అమలు చేయాలి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీల ఆధ్వర్యంలో బీసీల రిజర్వేషన్ కోసం బంద్ జరుగుతూ ఉన్నది. ఇవాళ బీసీల రిజర్వేషన్ని అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉన్నది. ఇక్కడ స్థానికంగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఏకగ్రీవంగా అన్ని రాజకీయ పక్షాలు మద్దతు ఇచ్చినాయి. మరి అసెంబ్లీలో ఉన్న BJP ఎమ్మెల్యేలు ఎక్కడ కూడా అడ్డుకోలే. కానీ మరి అదే BJPకి సంబంధించిన వాళ్ళు ఇలా దేశంలో పార్లమెంటులో బిల్లు పెట్టి ఇవాళ దాన్ని 9th షెడ్యూల్లో చేర్చాల్సిన BJP కావాలని నిర్లక్ష్యం చేస్తా ఉన్నది. ఒకవైపు రిజర్వేషన్ కావాలని ఇక్కడ సంతకాలు పెడతారు, ఇక్కడ ఆమోదం తెలుపుతారు, కానీ కేంద్రంలో మాత్రమే ఇవాళ మోకాలడ్డుతున్న పరిస్థితి BJP వైఖరి ఉన్నది. ఇది సరైనది కాదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ బీసీల రిజర్వేషన్ అమలు కావాలనంటే అది ఖచ్చితంగా పార్లమెంటులో బిల్లు రూపంలో రావాల్సిన అవసరం ఉన్నది. అక్కడ BJP అడ్డుకున్నది. ఇక్కడ ప్రభుత్వం ఆర్డినెన్స్ తెచ్చి గవర్నర్కి పంపితే గవర్నర్ ఆమోదం తెలపకుండా రాష్ట్రపతి దగ్గరికి పంపినాడు. ఇవాళ గవర్నర్ అయినా రాష్ట్రపతి అయినా BJP కనుసన్నల్లో పనిచేసే వ్యక్తులు. మరి ఇక్కడ గవర్నర్ సంతకం పెట్టాడు, రాష్ట్రపతి సంతకం పెట్టరు. BJP Narendra Modi BC అని చెప్పుకున్న నరేంద్ర మోడీ గారు దాన్ని పార్లమెంటు లోక్సభలో పెట్టి అక్కడ ఆమోదం తెలియజేయడు. మరి వాళ్ళ బీసీల రిజర్వేషన్ అడ్డుకుంటున్నది ఎవరు అని చెప్పి ఈ సందర్భంగా సమాజ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ దేశ జనాభాకు అనుగుణంగా అడుగుతున్నారు తప్ప అదనంగా అడుగుతున్న పరిస్థితి లేదు. ఇవాళ గతంలో 1992 వరకు ఈ దేశంలో బీసీలకు రిజర్వేషన్ లేదు, బీసీలకు రిజర్వేషన్ లేదు అనే విషయం కూడా ఈ సమాజం మర్చిపోయింది. మరి 92లో అప్పుడు PP Mandal గారు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి VP Singh government ముందుకు వస్తే దాన్ని అడ్డుకోవడం కోసం ఆ రోజు LK Advani రథయాత్ర పెట్టి ఆ రోజు బీసీల రిజర్వేషన్ అడ్డుకున్నాడు. అదే కాదు, Inder Sawhney versus Union of India కేసులో ఆ రోజు సుప్రీంకోర్టు ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది, బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఆ రోజు చెప్పింది. అదే క్రమంలో ఆ రోజు కోర్టు 50% పరిమితి మించొద్దని చెప్పి ఒక మాట చెప్పింది. కానీ ఇవాళ ఇదే భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలో 69% బీసీల రిజర్వేషన్ అమలవుతున్నది కదా. మరి ఆ రోజు పార్లమెంటులో బిల్లు పెట్టి అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మద్దతు ఇచ్చింది కదా. మరి ఎందుకు ఇవాళ మోడీ BJP ప్రభుత్వం మద్దతు ఇవ్వదు, ఎందుకు పార్లమెంట్లో బిల్లు పెట్టదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ తమిళనాడు తరహాలో 69% రిజర్వేషన్ను తెలంగాణకు అవసరం ఉన్నది. ఖచ్చితంగా పార్లమెంట్లో బిల్లు పెట్టాల్సిన బాధ్యత ఉన్నది. ఇవాళ బిల్లు పెట్టాలని ఆ సుప్రీంకోర్టు కూడా ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది. రిజర్వేషన్ కావాలి అని అంటే 50% మించొద్దు అనేది ఎక్కడ రాజ్యాంగంలో లేదు. ఇవాళ రిజర్వేషన్ అదనంగా కావాలనంటే కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉండాలని చెప్పింది. ఇవాళ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సర్వే చేసింది, జనాభా గణన చేసింది.
బీసీల జనాభా ఎంతో ఆధారంగా ఉన్నది. మరొక వైపు అసెంబ్లీలో బిల్లులు పెట్టి గవర్నర్ దగ్గరికి పంపినారు. 3 నెలలకు పైగా గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉంటే అది ఆమోదించినట్టే అని చెప్పి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది తమిళనాడు కేసు విషయంలో. మరి ఇవాళ గవర్నర్ 3 నెలలు ఆపినడు అని అంటే ఆ బిల్లు ఆమోదం పొందినట్టే. మరి ఆమోదం పొందినట్టు అక్కడ జరిగిపోయింది. ఇక్కడ అసెంబ్లీ తీర్మానం చేసిన తర్వాత జనాభా వివరాలు ఉన్న తర్వాత మీకు ఏమి నొప్పి అని చెప్పి నేను ఇవాళ సందర్భంగా BJPని ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ BJP కాబట్టి నాటకం ఆడుతూ మరొక వైపు జెండాలు పట్టుకొని రోడ్ల పైన తిరుగుతున్నారు. కనీసం సిగ్గుండాలి BJP నాయకులకు. మీకు దమ్ము ధైర్యం ఉంటే BJP ఆఫీసులు అక్కడ ధర్నా చేయండి, BJP కేంద్ర ప్రభుత్వం మీద లొల్లి పెట్టండి, మా బీసీలకు రిజర్వేషన్ కావాలి అని చెప్పి నిలదీయండి. అప్పుడు ఇక్కడున్న కార్యకర్తలు కానీ నాయకులకు కానీ చిత్తశుద్ధి ఉన్నట్టుగా ప్రజలు గమనిస్తారు. అందుకే వాళ్ళ రిజర్వేషన్ అమలు చేయాలి. మరొక వైపు కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసింది, ఢిల్లీలో ధర్నా చేసింది. కానీ ఏకపక్షంగా కాంగ్రెస్ ధర్నా చేయడం, అందరినీ కలుపుకోకపోవడం వల్ల ఇది లోపం జరిగింది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని అఖిల పక్షాలను తీసుకెళ్లి ఢిల్లీ పెద్దలపైన మోడీ మెడలు వంచేటట్టుగా పోరాటం చేస్తే ఇది బిల్లు సాధించుకుంటాం తప్ప లేకుంటే అమలయ్యే పరిస్థితి ఉండదు. బీసీలకు రిజర్వేషన్ అమలు కావాలనంటే పార్లమెంట్ లోక్సభలో బిల్లు పెట్టాలి. లోక్సభలో బిల్లు పెట్టి అది 9th షెడ్యూల్లో చేర్చాలనంటే ఒక మహోద్యమం జరిగితే తప్ప దీని అమలయ్యే అవకాశం కనబడతలేదు. అందుకే వాళ్ళ BJPని మెడలు వంచేటట్టుగా జరిగే ఉద్యమంలో సిపిఎం పార్టీగా, కమ్యూనిస్ట్ పార్టీలుగా అన్ని రాజకీయ పక్షాలు కూడా పాల్గొంటాయని చెప్పి మేము ముందు వరుసలో ఉంటామని చెప్పి తెలియజేస్తూ 42% రిజర్వేషన్ ఎవడిచ్చే భిక్ష కాదు, ఇది బీసీల హక్కు, కావాల్సిన అవసరం ఉన్నది, జనాభా ప్రాతిపదికన కావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దీన్ని అమలు చేయడంలో కేంద్ర నిర్లక్ష్య వైఖరి నిరసనగా జరుగుతున్న బంద్లో ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. అమలు చేయాలి BC రిజర్వేషన్. అమలు చేయాలి.